నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy BRS party Huzurabad MLA Padi Kaushik Reddy పైన సీరియస్ అయ్యారనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. ఎవరు ఓవర్ యాక్షన్ చేసినా కూడా వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదు. ల్యాండ్ ఆర్డర్ ని ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా చర్యలు తప్పవంటూ కూడా రేవంత్ రెడ్డి మాస్ వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. చాలా క్లియర్ కట్ ఘాటుగా రేవంత్ రెడ్డి స్పందించినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా పూర్తి స్థాయిలో చూస్తున్నాం. అయితే నిన్నటి ఓవైపు శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అరకెపూడి గాంధీ, అలాగే హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి ఇద్దరి హాట్ టాపిక్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీదికి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే దాడికి దిగినటువంటి ఘటన కూడా నిన్న మనం చూసినటువంటి నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించినటువంటి పరిస్థితి. నిన్న పోలీసులకు గాయాలు కూడా అయినటువంటి సిచ్యువేషన్. అయితే బీఆర్ఎస్ పార్టీ నేతలు మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీస్ రాజ్యం అయిపోయింది, పోలీసులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నారు, ఎమ్మెల్యేలను కాపాడేటటువంటి బాధ్యత కూడా తీసుకోవట్లేదు, ప్రోటోకాల్ ఫాలో కావట్లేదు అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు పోలీసులను అడ్డగోలుగా నిన్న తిట్టినటువంటి దాఖలాలు చూస్తాం, విమర్శించినటువంటి దాఖలాలు చూస్తాం. ఆఖరికి హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నిన్న సిపి ఆఫీస్ లో పోలీసులతో వ్యవహరించినటువంటి పనితీరు కూడా మనం చూసినాం. పోలీసుల పట్ల నిన్న ఆయన అసభ్యంగా వ్యవహరించినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. పోలీసులను పాడి కౌశిక్ రెడ్డి దూషించినటువంటి దాఖలాలు చూసినాం, తిట్టినటువంటి సిచ్యువేషన్ కూడా నిన్న మనం నైట్ సిపి ఆఫీస్ లో చూసినాం. ఏకంగా డీసీపీనే పాడి కౌశిక్ రెడ్డి బెదిరించినటువంటి దాఖలాలు మనం చూసినాం. 5 సంవత్సరాలలో మేమే అధికారంలోకి రాబోతున్నాం, మీ అంతు చూస్తాం, మీ సంగతి ఏంటో అప్పుడు తేలుస్తామంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి పోలీసులకు వార్నింగ్ ఇచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అయితే హోంశాఖ తెలంగాణ రాష్ట్రంలో లేనటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి దగ్గరనే హోంశాఖ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఢిల్లీ టూర్ లో ఉన్నటువంటి నేపథ్యంలో నిన్న రాత్రి రేవంత్ రెడ్డి తెలంగాణకి రావడం జరిగింది. అయితే పొద్దునే డీజీపీకి రేవంత్ రెడ్డి ఫోన్ చేశారట. ఎట్టి పరిస్థితులలో ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీ నేతలు పోలీసుల పట్ల ఎవరైతే అసభ్యంగా వ్యవహరించిల్లో, ఎవరెవరైతే పోలీసులను దూషించి పోలీసుల పట్ల ఎవరెవరైతే ఇబ్బంది పెట్టేకరంగా వ్యాఖ్యానించారో, ఎవరైతే పోలీసులను ఇబ్బందికరం విధాలుగా ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళందరి పట్ల కూడా చాలా సివియర్ గా యాక్షన్ తీసుకోండి, సీరియస్ గా మీరు పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ల్యాండ్ ఆర్డర్ ని ఎట్టి పరిస్థితుల్లో ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ల్యాండ్ ఆర్డర్ సమస్యలు ఎక్కడికి వచ్చినా కూడా ఉపేక్షించేటటువంటి పరిస్థితి లేదంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డీజీపీకి ఫోన్ చేశారంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి పైన కూడా పోలీసులు కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి. అయితే పాడి కౌశిక్ రెడ్డి ఈ రోజు పొద్దున ఆయన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఇంటికి పోతున్న నేపథ్యంలో పోలీసులు అడ్డుకునేటటువంటి మూమెంట్లో కూడా పోలీసులను దూషించేటటువంటి ప్రయత్నం చేశారు. పోలీసుల పైన ఆయనే పాడి కౌశిక్ రెడ్డి దౌర్జన్యానికి దిగినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గూండారాజ్యం అయిపోయింది, పోలీసులు రౌడీలలాగా వ్యవహరిస్తున్నారంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక బ్యాచ్ కూడా మాట్లాడిన సిచ్యువేషన్ మనం చూసినాం. ఆఖరికి నిన్న సిపి ఆఫీస్ కి ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీ నేతలు వచ్చి పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి అక్కడ ఎవరెవరైతే ఓవర్ యాక్షన్ చేసినటువంటి నేతల పైన కూడా కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే పోలీసుల పైన ఎవరెవరైతే ఓవర్ యాక్షన్ చేసినో బీఆర్ఎస్ పార్టీ నేతలు వాళ్ళందరి పైన కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ అయినటువంటి పరిస్థితి. మీరు కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారంటూ కూడా రేవంత్ రెడ్డి పాడి కౌశిక్ రెడ్డిని చాలా ఘాటు వ్యాఖ్యలతో ఆయన విమర్శించేటటువంటి ప్రయత్నం చేశారు. ఓవైపు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, కౌశిక్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. మీ పార్టీ కొట్లాట మధ్యలో మీరు కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కౌశిక్ రెడ్డి ఓవర్ చేస్తే నీ తాట తీస్తా అంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా స్పందించారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి గతంలోనే హుజూరాబాద్ కి సంబంధించిన కాంగ్రెస్ కీలక నేతగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే కౌశిక్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నచ్చక కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేసి రేవంత్ రెడ్డి పీసీసీ అవడం ఇష్టం లేదనేటటువంటి మాటలు చెప్పి రేవంత్ రెడ్డి టీడీపీ నుండి వచ్చి ఆయనకు పీసీసీ ఎట్లు ఇస్తారు, ఆయన కింద నేను పని చేయడానికి రెడీగా లేనంటూ కూడా కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ కి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని తర్వాత ఆయనకి నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. చాలా క్లియర్ గా మనం అన్ని కూడా చూస్తాం. ఇదే నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డిని కూడా అనేక మార్లు అసభ్యంగా మాట్లాడడం, దూషించడము, ఆ రేవంత్ రెడ్డిని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. ఇదే నేపథ్యంలో ఆ రేవంత్ రెడ్డి కూడా పాడి కౌశిక్ రెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. కౌశిక్ రెడ్డి ఓవర్ యాక్షన్ చేస్తే ఉపేక్షించేది లేదు, ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కార్ తెలంగాణలో అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ దగ్గర మీ పప్పులు ఉడకవంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించాలనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అయితే ఇక్కడ ఆ హరీష్ రావుకి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా తెరపైకి వచ్చింది. హరీష్ రావు పాడి కౌశిక్ రెడ్డికి నిన్న ఆయన వకాసు పలికి పాడి కౌశిక్ రెడ్డికి నిన్న హరీష్ రావు వత్తాసుతో పాటు కౌశిక్ రెడ్డికి ఇంటి పైన ఎలా దాడి జరిగిందంటూ కూడా, దాడి జరగడం సరికాదు, ఇది ప్రజాస్వామ్యం కాదంటూ కూడా హరీష్ రావు నిన్న కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లి ప్రెస్ మీట్ పెట్టి తర్వాత కౌశిక్ రెడ్డిని తీసుకెళ్లి సిపి ఆఫీస్ లో కంప్లైంట్ దాఖలు చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అక్కడే బైఠాయించి 10,000 మంది కార్యకర్తలను పిలిచినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే తెలంగాణ రాష్ట్రంలో రెచ్చగొట్టే విధంగా రాజకీయాలు చేస్తా ఉన్నారు.
పార్టీల మధ్యలో కొట్లాటలు పెడుతున్నారు, పార్టీల మధ్యలో చిచ్చులు పెడతా ఉన్నారు, పార్టీల మధ్యలో పెద్ద ఎత్తున వీళ్ళు ఒక భూకంపాన్ని సృష్టించేటటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. విభేదాలకు వీళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే విభేదాలకు care of address, BRS party అంటేనే కొట్లాటలు, పంచాయతీలు అనేటటువంటి ఒక అంశం కూడా పెద్ద ఎత్తున తెరపైకి వచ్చింది. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పోలీసులకు ఆదేశాలు ఇచ్చిందనే చర్చ వినబడుతున్నది. ఎవరెవరైతే ఓవర్ యాక్షన్ చేస్తా ఉన్నారో, ఎవరెవరైతే చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకొని ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నారో, ఆఖరికి మన పార్టీ నేతలైనా సరే, మన పార్టీ కార్యకర్తలైనా సరే వాళ్ళని కఠినంగా చర్యలు తీసుకోండి, వదిలిపెట్టకండి అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారనే చర్చ వినబడుతున్నది. వాస్తవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు స్పందించిండు. ఇదే మాట ఏందో నిన్న చెప్తే అరికెపూడి గాంధీని కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడుతుండే, పాడి కౌశిక్ రెడ్డిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడుతుండే. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి సీరియస్ యాక్షన్ తీసుకున్నాడో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 200 మంది కీలక నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి, హౌస్ అరెస్ట్ కూడా చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. అయితే బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్యేలను, ఆ మాజీ ఎమ్మెల్యేలను, బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలను, మాజీ మంత్రులను, అలాగే ఎమ్మెల్సీలను, మాజీ ఎమ్మెల్సీలను, అలాగే మంత్రులను కూడా, మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో వీళ్ళను పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి, అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఓవైపు ఎవరెవరైతే ఆ అరికెపూడి గాంధీ ఇంటికి పోదామని చూస్తున్నారో, అరికెపూడి గాంధీని కూడా, అంటే I mean Arekapudi Gandhi పైన కూడా కొన్ని కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి. అరికెపూడి గాంధీ కూడా వదిలిపెట్టే అవకాశం లేదు. మీ పార్టీలకు సంబంధించిన గొడవలు ఇవి, ఎందుకు మీరు బయటకు వచ్చి ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా రోడ్డు మీద కొట్లాడుకుంటున్నారంటే వాళ్ళు ఎవరో పిచ్చోళ్ళు రోడ్డు మీద కొట్లాడుకుంటారు అనుకుందాం. కానీ ఇటు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు, వీళ్ళకేం పిచ్చిలేసిందని చెప్పి రోడ్ల పైన కొట్లాడుకుంటున్నారు. ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ వీళ్ళు అసలు ఎమ్మెల్యేలను రౌడీలో అర్థం కానటువంటి పరిస్థితి. వీళ్ళు ప్రజలు ఓట్లేస్తే గెలిచిర్రు, వీళ్ళని చూసి ప్రజలు ఏం నేర్చుకోవాలి? కొత్త రాజకీయాలు చేద్దాం అనుకున్నటువంటి యువత ఈ ఇద్దరు రౌడీ ఎమ్మెల్యేలను చూసి ఏం నేర్చుకోవాలి? వీళ్ళని చూసి క్రమశిక్షణ నేర్చుకోవాలా? వీళ్ళని చూసి రాజకీయాలు నేర్చుకోవాలా? వీళ్ళని చూసి కొట్లాట నేర్చుకోవాలా? వీళ్ళని చూసి పంచాయతీలు నేర్చుకోవాలా? కోడిగుడ్లతో దాడులు నేర్చుకోవాలా? ఏం నేర్చుకోవాలి వీళ్ళని చూసి? ప్రజలకు వీళ్ళు ఏ సంకేతాన్ని ఇస్తున్నారు? ప్రజలకు వీళ్ళు ఎట్లా మోటివేషన్ నిలబడతారు? అసలు వీళ్ళని గెలిపించుకున్నదే వేస్ట్ అనేటటువంటి ఒపీనియన్లో చాలా మంది వస్తున్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఈ పాడి కౌశిక్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి పనితీరు మీద చాలా మంది నేతలు మండిపడుతున్నారు. కౌశిక్ రెడ్డి చేయబట్టి బీఆర్ఎస్ పార్టీ పైన పెద్ద ఎత్తున మచ్చబడుతుంది అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకునేటటువంటి అవకాశం కనబడతా ఉంది. అవసరం అనుకుంటే కౌశిక్ రెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యే పదవి పైన, తర్వాత అరికెపూడి గాంధీకి సంబంధించిన ఎమ్మెల్యే పదవి పైన వేటు వేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఈ కొట్లాట వల్ల అసెంబ్లీలో ఎంట్రీ కూడా ఉండేటటువంటి అవకాశం లేదనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. కేసీఆర్ ఈ అంశం పట్ల స్పందించాలి, లేకపోతే ఖచ్చితంగా అధికార పార్టీ చట్టం ప్రకారమే ముందుకు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరెవరైతే ఇబ్బంది పెడతా ఉన్నారో, ఎవరెవరైతే లా అండ్ ఆర్డర్ ని ఫాలో కాకుండా ఇష్టానుసారంగా పనితీరును వ్యవహరిస్తా ఉన్నారో వాళ్ళ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా పెద్ద ఎత్తున తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసులకు ఆదేశాలు ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి.